నమస్కారం friends, welcome back to our channel. ఈరోజు stock market ఇన్వెస్టర్లకు, ముఖ్యంగా హోమ్ లోన్ లేదా వెహికల్ లోన్ తీసుకుందామనుకునే వారికి ఒక అదిరిపోయే శుభవార్త. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న Reserve Bank of India RBI monetary policy నిర్ణయం రానే వచ్చింది. RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా గారు మార్కెట్ అంచనాలకు తగ్గట్టుగానే ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం వల్ల శుక్రవారం నాడు మార్కెట్లో banking, ఆటో మరియు రియల్టీ సెక్టార్ల స్టాక్స్ ఏకంగా 2% వరకు లాభపడ్డాయి. అసలు RBI తీసుకున్న నిర్ణయమేంటి? Repo రేటు ఎంత తగ్గింది? సంజయ్ మల్హోత్రా గారు ఏమన్నారు? మరియు ఈ నిర్ణయం తర్వాత ఏ ఏ షేర్లు లాభాల బాట పట్టాయి? ఈ విషయాలన్నింటినీ ఈరోజు వీడియోలో మనం పూర్తిగా డీకోడ్ చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి. పదండి, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, డిసెంబర్ 3, 4 మరియు 5వ తేదీలలో RBI monetary policy committee MPC సమావేశమైంది. దేశంలోని ఆర్థిక పరిస్థితులను, తగ్గుతున్న ద్రవ్యోల్బణాన్ని పరిశీలించిన తర్వాత గవర్నర్ సంజయ్ మల్హోత్రా నేతృత్వంలోని కమిటీ ఏకగ్రీవంగా Repo రేటును 25 బేసిస్ పాయింట్లు బీపీఎస్ తగ్గించడానికి ఓటు వేసింది. ఈ 25 బేసిస్ పాయింట్ల కోతతో ఇప్పుడు Repo రేటు 5.25 శాతానికి దిగివచ్చింది. ఇది తక్షణమే అమలులోకి వస్తుందని గవర్నర్ ప్రకటించారు. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఆసక్తికరమైన విషయముంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి నుండి ఇప్పటి వరకు చూస్తే RBI Repo రేటును మొత్తం 125 బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఆగస్ట్ మరియు అక్టోబర్లో రేట్లను మార్చకుండా అలాగే ఉంచిన కమిటీ ఇప్పుడు మళ్లీ రేట్ల కోతకే మొగ్గు చూపింది. అసలు ఎందుకు తగ్గించారు? Why the cut? దీనికి ప్రధాన కారణం మన దేశంలో రీటైల్ ద్రవ్యోల్బణం, రీటైల్ inflation రికార్డు స్థాయికి పడిపోవడం. ధరల పెరుగుదల అదుపులో ఉండటంతో ఆర్థిక వృద్ధికి మరింత మద్దతు ఇవ్వడానికి సంజయ్ మల్హోత్రా ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి గవర్నర్ ప్రకటన రాగానే మార్కెట్ ఎలా స్పందించింది? ఉదయం పాలసీ ప్రకటనకు ముందు నిఫ్టీ బ్యాంక్ మరియు ఇతర సెక్టార్లు స్వల్ప లాభాల్లో మాత్రమే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే 10 గంటల తర్వాత RBI నిర్ణయం వెలువడిందో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. నిఫ్టీ బ్యాంక్ 0.6% పెరిగి 59,675 పాయింట్లకు చేరుకుంది. నిఫ్టీ ఆటో 0.4% లాభపడి 27,850 పాయింట్లకు చేరింది. నిఫ్టీ రియల్టీ వీటన్నింటిలో కల్లా ఎక్కువగా నిఫ్టీ రియల్టీ ఇండెక్స్ ఏకంగా 1% పెరిగి 899.05 వద్ద ముగిసింది. రేట్ సెన్సిటివ్ సెక్టార్లైన banking, ఆటోమొబైల్ మరియు రియల్ ఎస్టేట్ రంగాలు ఈ వార్తతో భారీగా లాభపడ్డాయి.
ఇప్పుడు స్పెసిఫిక్ షేర్ల గురించి మాట్లాడుకుందాం. 1. banking మరియు finance. banking మరియు finance స్టాక్లు 1.5% వరకు పెరిగాయి.
Top gainers: AU Small Finance Bank, Kotak Mahindra Bank మరియు ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ షేర్లు 1% నుండి 1.5% మధ్య లాభపడ్డాయి. హెవీవెయిట్స్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ మరియు ఐసిఐసిఐ బ్యాంక్ కూడా 0.3% చొప్పున పెరిగాయి. 2. Real estate. లోన్లు చౌకగా మారుతాయనే అంచనాతో రియల్టీ షేర్లు 1% నుండి 2% వరకు పెరిగాయి. ముఖ్యంగా Brigade Enterprises, Oberoi Realty, Prestige Estates Projects మరియు డిఎల్ఎఫ్ మంచి లాభాలను చూశాయి. 3. ఆటోమొబైల్. ఆటో సెక్టార్లో మారుతీ సుజుకి, ఐచర్ మోటార్స్ మరియు మహీంద్రా అండ్ మహీంద్రా వంటి స్టాకులు 1% వరకు లాభపడ్డాయి. అయితే స్మాల్ క్యాప్ షేర్లు మాత్రం 0.6% నష్టపోయాయి. మిడ్ క్యాప్ షేర్లు ఫ్లాట్గా ట్రేడ్ అయ్యాయి. ఈ పాలసీపై మార్కెట్ నిపుణులు ఏమంటున్నారు? Master Capital Services chief research officer doctor Ravi Singh గారి ప్రకారం, గవర్నర్ సంజయ్ మల్హోత్రా తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుత ఆర్థిక పరిస్థితులకు చాలా అనుకూలం. 5.25 శాతానికి రేట్లను తగ్గించడం అనేది వృద్ధిని కాంక్షించే సరైన చర్య. కోర్ ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టడం ఇందుకు సహకరించింది అని ఆయన పేర్కొన్నారు. అలాగే లిక్విడిటీ చర్యల ద్వారా రుణాల పంపిణీ మెరుగుపడుతుందని ఆయన అన్నారు. ముఖ్యంగా RBI తన వైఖరిని న్యూట్రల్, అంటే తటస్థంగా ఉంచుకుంది. అంటే అవసరమైతే భవిష్యత్తులో కూడా వడ్డీ రేట్లను తగ్గించటానికి లేదా సర్దుబాటు చేయటానికి RBI సిద్ధంగా ఉందని దీని అర్థం.
సో ఫ్రెండ్స్, కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా గారి ఆధ్వర్యంలో వచ్చిన ఈ పాలసీ మార్కెట్కు మంచి బూస్ట్నిచ్చింది. క్లుప్తంగా: 1. Repo రేటు 25 బీపీఎస్ తగ్గి 5.25 శాతానికి చేరింది. 2. బ్యాంక్, ఆటో, రియల్టీ షేర్లు లాభపడ్డాయి. 3. ద్రవ్యోల్బణం అదుపులో ఉండటంతో వృద్ధిపై దృష్టి సారించారు. మీ అభిప్రాయమేంటి? ఈ రేట్ల తగ్గింపుతో రియల్ ఎస్టేట్ మళ్లీ పుంజుకుంటుందా? కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.